సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి అప్రాక్సిమేట్ గా తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమయ్యేటువంటి చంద్రగ్రహం పట్టుకాలం నుండి విడిపొచ్చేసి తెల్లవారితే ఎనిమిది అనగా అంటే మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై రెండు నిమిషంల వరకు కూడా ఈ యొక్క చంద్రగ్రహణం అనేటువంటిది జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణం జరిగినప్పుడు ఈ యొక్క ద్వాదశ రాసుల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలి ఈ సమయంలో ఏ రాశికి ఆ రాశి అంటే మేషరాశి వారికి నుంచి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఎలా ఉండబోతుంది వాళ్ళు ఎలాంటి సంఘటనలు ఎదుర్కోవచ్చు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి కుంభరాశి కుంభరాశిలో ఉన్నటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలోకి ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్రం వారు కానీ అన్ని కుంభరాశిలో ఉన్నటువంటి అందరూ కానీ విశేషమైనటువంటి పూజలు చేయించుకోవడము రుద్రాభిషేకాలు చేయడము లేదా ఎందుకంటే ఇప్పటికే మీకు నాటి శని ప్రభావం వల్ల వచ్చినటువంటివన్నీ కూడా దాటి వేసుకొని వెళ్ళిపోయి ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉన్నారు అలా కాకుండా ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏదన్నా ఇబ్బందులు అంటే ఎలాగండి అని అనేవాళ్ళు చాలా మంది ఉంటారు ఖచ్చితంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఈ యొక్క రుద్రాభిషేకం చేయించుకోండి అలాగే శివనామ స్మరణ చేయడం మంచిది అలాగే ఎవరైనా సరే మీకు తెలిసి తెలవక ఎవరినన్నా మీరు ఒక మాట అంటే వాళ్ళకి ఏదన్నా గిఫ్ట్ ఇవ్వండి పొరపాటున సార్ అది మీ భార్య కాని తమ్ముడు కాని చెల్లె కాని అక్క గాని పిల్లలు కాని మీ తల్లిదండ్రులు కానీ వారికి ఏదైనా వస్త్ర రూపేనా ఉన్నటువంటిది ఒక గిఫ్ట్ గా ఇవ్వండి మరుసటి రోజు దాని వలన వారి మనస్సు ఏదైనా బాధ కలిగితే ఎందుకంటే చంద్రుడు మన కారకుడు కదా మీరు పొరపాటున అన్నటువంటి వల్ల వాళ్ళ మనస్సు చిముక్కు అని బాధపడుంటే ఆ బాధ నుండి ఏదైనా దోషం మీకు వస్తే కూడా అది పోతుంది దానివల్ల చాలా ప్రశాంతంగా ఉంటారు అలా ఈ యొక్క కుంభరాశి వారు చాలా అండి ఒకటని కాదు మరుసటి రోజు అన్నదానం చేస్తే మంచిది ఎవరన్నా సరే భిక్షాటం చేసే వాళ్ళు కానీ అన్నహార్తులు కానీ అని అంటే వాళ్ళ దగ్గర ధనం ఉండుండొచ్చు ఉదాహరణకు మీకు చెప్పాలి అని అంటే మీరు కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినా ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళినా యచోదో హాస్పిటల్కి వెళ్ళినా అలాంటి చోట్ల వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది లక్ష లక్షలు ఉంటాయి ఏ నిమిషాన వచ్చి అడుగుతారో డబ్బు అని చెప్పి పాపం తిండి తినప్పుడు కూర్చుంటారు అలాంటి వాళ్ళకు భోజనాలు పెట్టండి వారిని అన్నహార్తులు అని అంటారు దాని వలన ఏమిటంటే ఈ బియ్యం అనేటువంటిది అన్నం రూపంలో మారి ఎవరికైనా సరే వారి బాధ తీరితే నీకు కూడా అంతటి ఉంటే పోతాయి లేదా పులిహోర పొట్లాల లాంటివి పంచడం దీ భోజనం లాంటివి అంటే దద్దోజనం లాంటివి పంచడం పొంగల్ లాంటివి పంచడం ఇలాంటివి చేస్తే కూడా చాలా మంచి సత్ఫంతాలు ఉంటాయి మనస్సు ఎవరికైతే బాధ కలిగించారో వారిని అయితే అస్సలు కూడా మీరు ఇబ్బంది పెట్టకుండా ఉండండి ఇక ఈ రెమెడీస్ గురించి చెప్పుకుంటూ పోతే మనకు ముప్పై నలభై నిమిషాలు అయినా చాలా రకాలైన రెమెడీస్ వస్తూనే ఉంటాయి ఇక అందరు కూడా ఎలాంటి ఆ దానాలు చేయాలి మరుసటి రోజు ఎలాంటి మంత్రం చదువుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటాం చిన్నపిల్లలు వృద్ధులు అలాగే గృహిణులు ఉద్యోగం చేసేటువంటి స్త్రీలు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విదేశాలకు ప్రయాణం అవుతున్నటువంటి వాళ్ళు వీరిలో ప్రత్యేకంగా కుటుంబం అంటే మన కుటుంబంలో అందరము ఉంటాము అందరిలో కూడా ఎవరికి ఒంట్లో బాగాలేకుండా ఉన్నా ఎవరికి ప్రయాణంలో ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా మనకి ఏదో రకమైనటువంటి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉన్న అందరూ బాగుండాలి ఏవైనా సరే ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఈ యొక్క సెప్టెంబర్ లో వచ్చేటువంటి గ్రహణ కాల సమయము నందు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ గ్రహణ కాలంలో వీలైనంత వరకు కూడా మనము భోజనాదులు చేయకుండా నిద్రపోకుండా అంటే ఉదాహరణకి ఏ వచ్చేటువంటి సమయాన్ని బట్టి కొంతమందికి మాత్రం మనకు ఉపశమనం ఉంది అందులో వృద్ధులు ఏదైనా సరే వ్యాధితో బాధపడుతున్న వారు అలాగే చిన్న పిల్లలు వీరికి భోజనం చేయకూడదు గానీ ఏవైనా సరే టీ కాఫీ లాంటివి ప్రెగ్నెంట్ లేడీస్ అది కూడా ఎమర్జెన్సీ అయితేనే ఫ్లాస్క్ లో ఇంతంత దర్భ వేసుకుని ఉంచి ఆ కాఫీ టీని అది కూడా చాలా తక్కువ మొత్తంలో తీసుకుంటే మంచిది అలాగే ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ ఏవైనా సరే గర్భ గర్భిణీ స్త్రీలు తీసుకోవచ్చు అలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా మంచినీళ్ళు కూడా అది కూడా దర్భ వేసి ఉండాలి ఆ నీళ్ళలో దాని వల్ల దోషం అనేది రాదు ఏం మాట్లాడతారండి ఇవన్నీ ఇవాళ రేపు అంత వృత్తిదే ఎవరు చెప్పారు మీకు అలాగా గ్రహణ కాలంలో మేము అన్నం తింటాం బయట తిరుగుతాం చాలా మంది వితండవాదులు ఉంటారు మీరు అందరికీ నేను ఒకటే చెప్తా ఫస్ట్ గ్రహణ మొర్రి అనేటువంటి వ్యాధి రాకుండా చేయి దమ్ముంటే గ్రహణాల్లో బయటికి వాళ్ళు ఆ నడి రోడ్డు మీద గర్భిణీ స్త్రీలకు మేము అన్నం తినిపిస్తాం ఏమవుతుంది చంద్రుడు సూర్యుడు భూమి మీద లేకుండా నువ్వు అన్నం తినో అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఇంట్లోపలే ఉండు ఇలా ఉంటే ఎవరికన్నా కుదురుతుందా అబ్బే అలా ఎలా కుదురుతుందండి అంటారు అంతే గ్రహణ కాలంలో ఎవరైనా సరే బయటికి వస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ వస్తుంది దాని వలన సరైనటువంటి చంద్రుడి యొక్క రష్మి భూమి మీద పడదు చంద్రుడు అమృత కారకుడు తెలుసు ఒక చంద్రుడి యొక్క కిరణాల వల్లే ఔషధి మొక్కలన్నీ కూడా పెరుగుతాయని తెలీదు మూర్ఖంగా మాట్లాడమంటే వితండవాదం చేయమంటే చాలా మంది వితండవాదాలు చేసేవాళ్ళు ఎడ్డిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు ఎప్పుడైనా సరే ఔషధీ మొక్కలన్నీ కూడా ఈ యొక్క చంద్రుడు ఉన్న పదిహేను రోజుల్లో వెలుతురు ఎక్కడైతే బాగా బాగా వస్తుందో వెన్నెల అప్పుడే అవి పెరుగుతాయి అందుకే ఆయన మంత్రంలోనే ఉంటుంది ఓం వం అమృతకరాయ అన్న మంత్రం ఓం బం అమృతకరాయ అమృతం ప్లావ ప్లావయన మృత్యుర్ నశతు యజమానికి మృత్యువు రాకుండా చేస్తుంది ఆయుర్వర్ధత ఆయుషుని పెంచుతుంది అందుకనే ఈ చంద్రుడి యొక్క గ్రహణం ఏదైతే ఉందో గర్భిణీ స్త్రీలకి వ్యాధితో ఉన్న వాళ్ళకి వృద్ధినులకి అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గ్రహణ కాలం పూర్తయిన తర్వాతకి దేవాలయాలలో ఎక్కడైనా అర్చక స్వాములు ఉన్న వారికి తెల్లటి వస్త్రము బియ్యము పిండి చంద్రుడి బింబాన్ని కూడా మీరు దానం చేయడం మంచిది ఇవాళ రేపు సత్తు రేకునో స్టీల్ దాన్నో ఇస్తున్నారు దాని వల్ల మీకు లాభం రాకపోగా ఎదురు ఇంకా నష్టం వస్తుంది ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పు పనులు చేయకండి ఎంత అవుతుందండి చిన్న చంద్రుడి యొక్క బింబం చాలా అవుతుంది ఈ యొక్క దేవాలయాలలో చాలా దేవాలయాలు స్వయంభూగా వెలిసిన దేవాలయాలైతే అయితే స్వామివారి కళ్ళకు కూడా గంతలు కడతారు ఆ సమయంలో ఆయన యొక్క ఎందుకంటే అనిమిషులు అంటారు ఈ యొక్క దేవుళ్ళందరినీ కూడా వాళ్ళు కనురెప్ప ముయ్యరు ఎప్పుడు కనుతేరిచే ఉంటారు గ్రహణ కాలం మందు వారి యొక్క వారి యొక్క చూపు పడకుండా కంటికి వస్త్రం కూడా పెడతారు అందుకనే గ్రహణ కాలం పూర్తయిన తర్వాతకి దేవాలయం అంతా కూడా శుభ్రం చేసి ఆ కంటికి ఉన్నటువంటి ఆ వస్త్రం తీస్తారు ఇలా చేసినటువంటి బ్రాహ్మలు ఎవరైతే ఉంటారో వారికి వీలైతే దానాలు ఇవ్వడం మంచిది ఏం దానం ఇయ్యాలంటే తెల్లటి బియ్యము తెల్లటి వస్త్రము చాలా మంది బ్రౌన్ రైస్లు ఇస్తాము బాస్మతి రైస్ ఇస్తాము అలాంటివి చేయకండి తెల్లగా ఉన్నటువంటి మంచి బియ్యాన్ని ఇవ్వండి తెల్లటి వస్త్రం ఇవ్వండి వెండి చెద్దర బింబాన్ని పట్టి లేదా వెండి గోవుని ఇచ్చినా సరే అత్యంత సత్ఫలితం వస్తుంది మట్టి పాత్రలో నీళ్లు పోసి లేదా కుండలు ఉంటాయి కదా ఆ కుండలు దేవాలయాలు పెట్టించండి అలాగే ఎక్కడైనా పెద్ద పెద్ద భవంతులు ఉంటే అక్కడ మట్టి పాత్రలో ఒక ఐదారు పాత్రలు భవంతి పైన నీళ్లు పెట్టండి పక్షులకు నీళ్లు అందిస్తే చాలా మంచిది వర్షం నీళ్లు పడి అవి దాహంగా ఉన్నప్పుడు తాగుతాయి అలాగే వీలైనంత వరకు అన్నం మిగులుతుంది కదా ఈ గ్రహణ కాలం నందు దర్భ వేసి మిగిలిన అన్నం అంతా కూడా మట్టి చిప్పలో పక్కకు పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అలా నీళ్లలో నానినటువంటి అన్నాన్ని చేపలకు వేస్తే మంచిది దీని వలన కూడా జాతక రీత్యా చంద్ర సంభావిత దోషములు ఉంటే పోతాయి అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం కూడా మీరు చదివితే మంచిది ఆ మంత్రం ఏంటంటే ఓం చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం మనః మనహ పీడోప శాంతయే మనస్సు ప్రశాంతంగా ఉండాలి ఏమవుతుంది చంద్రగ్రహణ కాలంలో మనం గనక ఉంటే ప్రశాంతంగా ఉంటే మనస్సు చికాగా ఉండదు ఒక్క మనస్సు చికాగా ఉంటే చాలండి ఏమవుతుంది మనస్సు చికాకు ఉంటే ఇల్లంతా చిందర వందర ఏ పని చేయలేకపోవడం మనకు డబ్బు లేదా మనకు వివాహము లేదా మనకు ఏదైనా సంతానము లేదా మనకు మంచి ఆరోగ్యము రావాల్సిన కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే మనం వాటి జోలికి పోకుండా అలాగే మన ఇంట్లో కూర్చొని నా మనసు బాగాలేదని ఖాళీగా కూర్చుంటే ఇవన్నీ కోల్పోతాం అలా కోల్పోకుండా ఉండాలి అంటే ఈ యొక్క చంద్రగ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి ఎవరైతే మానసికమైన ఆందోళనతో ఉంటారో ఎవరైతే ఆడవాళ్ళు కాని మగవాళ్ళు కాని చిన్నపిల్లలు కానీ మనస్సు వికలితం అయిపోయి ఆర్టిజం ప్రాబ్లంతో గాని బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లంతో కానీ ఎవరైతే ఉంటారో వారు గ్రహణమైన మరుసటి రోజు శివుడికి రుద్రాభిషేకం చేయించండి గ్రహణం జరుగుతున్నంతసేపు మీకు తెలిసిన ఎవరైనా అర్చకులుంటే వారితోని పద్దెనిమిది నుండి ఇరవై వేల సంఖ్య జపం చేయించండి లేదు మేము జపం చేసుకునేటువంటిది మాకుంది అనుకుంటే వాళ్ళు చంద్రుడి యొక్క బీజాక్షరంతో జపం చేసుకోవాలి పద్దెనిమిది వేల సంఖ్య చేయాలి గ్రహణ సమయంలో మనం చెప్పిన ప్రతి ఒక్క మంత్రం కూడా వెయ్యి సార్లకు శక్తినిస్తుంది పద్దెనిమిది వేలు చేస్తే ఇక జీవితంలో చంద్ర సంభావిత దోషములు ఉండవు వారి మానసికమైనటువంటి ఆందోళనకరమైనటువంటి రోగములన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి ఈ గ్రహణాన్ని ఈ పరంగా ఉపయోగించుకోండి ఖచ్చితంగా చెబుతున్నాను ఆర్టిజం ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు కానీ నత్తి మాట్లాడే వాళ్ళు కానీ సరైనటువంటి ప్రాపర్ కమ్యూనికేషన్ అందించలేని వాళ్ళు ఎవరైనా సరే వారి కోసం ఈ జపం చేయించండి అర్చకులతోని ఖచ్చితంగా మీకు సత్ఫలితాన్ని ఇస్తుంది అలాగే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలి అనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీకు జాతకం విశ్లేషణతో ఇస్తాను చాలా మంది వీడియో పంపించి మాకు ఆ మాల ఇవ్వండి మాకు జ్వాలాముఖి మాల ఇవ్వండి అంటున్నారు నేను ఫ్రీగా జ్వాలాముఖి మాల అందరికి ఇస్తానని చెప్పలేదండి ఎందుకంటే ఆ మాలకు అయ్యేటువంటి ఖర్చే ఓ వెయ్యి నూట పదహారు ఉంటుంది నేను జాతకం చెప్పించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టి వారికి ఆ మాల నేను కొరియర్ చేస్తా అని చెప్పా అలాగే ఇప్పటికీ చెప్తున్నాను ఎందుకు అంటే ఉన్న సమయం అనేటువంటిది వీరందరికీ బాగుండాలనేది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణాన్ని పాటించండి శ్రద్ధగా వీలైనంత వరకు జపం చేయండి सर्वे जनास्तु नो भवन्तु तो स्वस्थः